జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది కనుక మరి భగవద్బంధువులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు, శుభాశిష్యులు. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణం చేద్దాం. మరి పంచాంగ శ్రవణం చేయడం ద్వారా కలిగేటువంటి లాభాలు ఏమిటో చూద్దాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వుద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ కళ్యాణ గుణావహం, కళ్యాణకరమైనటువంటి శుభకరమైనటువంటివి ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి. మరియు రిపుహరం శత్రు సంహారం కూడా జరుగుతుంది. దుస్వప్న దోషాపహం, దుస్వప్నం వల్ల కలిగేటువంటి చెడును నశించిపోతుంది. గంగా స్నాన విశేష ఫలము, గంగా స్నానము చేయడం వల్ల కలిగేటువంటి ఫలం ఏదైతే ఉందో అది దక్కుతుంది. గోదాన తుల్యం, గోవులను దానం చేసినటువంటి పుణ్యం కూడా దక్కుతుంది. ఆయుర్వుద్ధిద ఉత్తమం, ఆయుష్ కూడా పెరుగుతుంది. శుభకరం అంటే చాలా శుభాలు జరుగుతాయి. సంతాన సంపత్ప్రదం, సత్సంతానం కలుగుతుంది. మరి నానాకర్మ సుసాధనం అంటే ఎన్నో మంచి కర్మలు చేసిన ఫలితము దక్కుతుంది ఈ యొక్క పంచాంగ శ్రవణం ద్వారా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ముఖ్యంగా మనము పంచాంగం అంటున్నాం కదా, మరి పంచాంగములో ఉండేటువంటి అంశాలు ఏమిటి, పంచాంగం అంటే ఏమిటి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు పంచాంగం అంటే 5 అంగములను చెప్పడం జరిగింది. మరి మనకు నిత్య జీవితంలో అవసరమయ్యేటువంటి విషయాలను ఈ 5 విభాగాలుగా, 5 అంశములుగా వివరించడం జరిగింది. అది తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. అదేవిధంగా తిథి వలన శ్రేయస్సు కలుగుతుంది, వారం వలన ఆయుష్ పెరుగుతుంది, నక్షత్రం వలన పాపము హరిస్తుంది, యోగం వలన రోగం నశిస్తుంది, కరణం వలన కార్యసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగంలో ఉన్నటువంటి 5 అంగముల ద్వారా జరిగేటువంటి వివిధ రకములైనటువంటి విషయాలను కూడా మనం ఇక్కడ తెలుసుకున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క సంవత్సరము విశ్వావసునామ సంవత్సరము పంచాంగం యొక్క ఫలితాంశములు ఏ విధంగా ఉన్నాయి అంటే, ముఖ్యంగా ప్రార్థన. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. బాలార్కకోటి ధృతి మప్రమేయం బాలేందురేఖా కలితోత్తమాంగం భ్రమద్విరేఫావృతగండభాగం భజే భవాని తనయం గణేశం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర రాజాది నవనాయకుల యొక్క నిర్ణయం ఏ విధంగా ఉందయ్యా అంటే, రాజు రవి, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి రవి, సస్యాధిపతి గురుడు, మరి ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. విశ్వావసునామ సంవత్సర ఫలము. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము నవనాయకులు 3 గ్రహములు, ముగ్గురు నాయకులు ఆధిపత్యము వలన శుభగ్రహములకు 6 ఆధిపత్యములు పాపగ్రహములకు రావడం జరిగింది. ఇక్కడ అలా వచ్చుట చేత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిపాలనలో కొన్ని ఒడిదుడుకులు ఉండును. పశుపాలకుడు గోష్ఠాప్రాపకుడు మరియు గోష్ఠా బహిష్కర్త అగుట వలన పశువులకు హాని కలుగును. పాలు గడ్డి ధరలు పెరుగును. సరిహద్దులలో యుద్ధ భయం ఉండును. ప్రపంచ దేశంలో భారతదేశము పేరు ప్రఖ్యాతులు గణించును. ప్రజలు లోక కళ్యాణం కొరకు యజ్ఞయాగాది క్రతువులు ఆచరించెదరు. ముఖ్యంగా జ్యేష్ఠ శుక్ల ప్రతిపాద వార ఫలము బుధవారం ఒకటి వలన ప్రజలకు సుభిక్షము, క్షేమము, ఆరోగ్యము కలుగును. సస్యములు వృద్ధి పొందును. ఆషాఢ శుక్ల పంచమి యుక్త వారఫలము సోమవారం ఒకటి వలన సుభిక్షము, ఆరోగ్యము, క్షేమము, సృష్టి కలుగును. ఆషాఢ శుక్ల నవమి యుక్త చిత్త నక్షత్ర ఫలము ఆషాఢ శుక్ల నవమి చిత్త నక్షత్రయుక్త మగుట వలన సర్వ సస్య వృద్ధి, ప్రజలు సంతోషంగా ఉందురు. ఆషాఢ బహుళ పక్ష ఏకాదశి రోహిణి నక్షత్రయుక్త ఫలము ఆషాఢ బహుళ ఏకాదశి రోహిణి నక్షత్రయుక్త మగుట వలన సర్వ ధాన్యాది వృద్ధి సువృష్టి కలుగును. పౌష్య బహుళ అమావాస్యయుక్త వారఫలము ఆదివారం వ్యాధి కలుగును. అర్ధ నక్షత్ర ప్రవేశము జ్యేష్ఠ బహుళ ద్వాదశి ఆదివారము తేదీ 22/6/2025 పగలు 2:50 భరణీ నక్షత్రము సుకర్మయోగము తైతులాకరణము తులాలగ్నము మధ్యాహ్నం సమయమున ప్రవేశించడం వలన సస్యనాశనమగును.
భరణ్యాది చంద్రమండలము అనుసరించి 1వ నక్షత్రము కావున సస్యానుకూల వృష్టి కలుగును. ఈ సంవత్సరము నీలమేఘము మేరు శిఖరమున ఆగ్నేయ భాగమున ఉత్పత్తి అగుట వలన అల్పవృక్షి కలుగును. ఈ సంవత్సరము అస్మిన్ వర్షే వైశాఖ శుక్ల సప్తమి 4/5/2025 ఆదివారం మొదలు వైశాఖ శుద్ధ త్రయోదశి తేదీ 10/5/2025 శనివారం వరకు డొల్లకర్తరి. మరలా వైశాఖ శుద్ధ చతుర్దశి తేదీ 11/5/2025 ఆదివారం మొదలు జ్యేష్ఠ శుద్ధ తదియ తేదీ 29/5/2025 గురువారం వరకు వాస్తుకర్తరి. అది డొల్లకర్తరి, నిజకర్తరి అని కూడా చెప్పడం జరుగుతుంది. అస్మిన్ వర్షే జ్యేష్ఠ శుక్ల చతుర్దశి మంగళవారము తేదీ 10/6/2025 మొదలు ఆషాఢ శుక్ల పౌర్ణమి గురువారము తేదీ 10/7/2025 వరకు గురుమౌఢ్యమి. అస్మిన్ వర్షే మార్గశిర శుక్ల షష్ఠి బుధవారము తేదీ 26/11/2025 మొదలు మాఘ బహుళ దశమి గురువారము తేదీ 12/2/2026 వరకు శుక్రమౌఢ్యమి. అస్మిన్ వర్షే వైశాఖ బహుళ విధియ బుధవారము తేదీ 14/5/2025 ఉదయం 9:20 బృహస్పతి గురువు మిథున రాశిలో ప్రవేశించడం వలన తేదీ 14/5/2025 మొదలు తేదీ 26/5/2025 వరకు సరస్వతీ నది పుష్కర స్నాన ఆరంభమవుతున్నది. ఈ సంవత్సరము 2 తూముల వర్షము, 3 తూముల గాలి కలిగి ఉండును. మరి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో ఇంకా ఏ విధమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి రాసుల ప్రకారము ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కూడా చూద్దాము.